హలో అందరికీ, మా అమ్మ నల్ల పచ్చడి పెట్టడం కోసం అని చెప్పి ఉసిరికాయలన్నింటినీ ఎండబెట్టి ముక్కలు కట్ చేస్తారని చెప్పాను కదా. ఈ రోజైతే ఇందులో ఉప్పు వేసి దంచుతున్నారు. నిన్నైతే ముక్కలు కట్ చేశారనమాట, ఈ రోజు ఉప్పు వేసి దంచుతున్నారు. రోట్లో దంచొచ్చు కదా అని మీరు అడగచ్చు, కానీ ఇవి బాగా మగ్గిపోయాయి అనమాట, త్వరగానే నలిగిపోతున్నాయి. అందుకనే మా అమ్మ ఇందులోనే దంచేస్తున్నారు. మా అమ్మ నల్లపచ్చడి ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైతే మా అమ్మమ్మే పెట్టిస్తుంది, కానీ ఈసారి మా అమ్మ ట్రై చేస్తానని చెప్పి చేస్తున్నారు. ఈరోజు బెడ్షీట్స్, కర్టెన్స్ అవన్నీ వాష్ చేసామన్నమాట. ఇంకా అవన్నీ మడత పెడుతున్నాను. మన ఛానల్కి ఒకరు కామెంట్ చేశారు. కామెంట్ చదవగానే చాలా బాధగా అనిపించింది, అలాగే చాలా కోపం కూడా వచ్చింది. వీడియో నచ్చితే చూడాలి, లేకపోతే స్కిప్ చేసేయాలి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ ఎందుకు చేస్తారో నాకైతే అసలు అర్థం కాదు. వీడియో మొత్తం చూసి బ్యాడ్ కామెంట్స్ పెట్టి మమ్మల్ని బాధ పెట్టి మీ టైం వేస్ట్ చేసుకోవడం తప్పితే ఏమీ లేదు. ఆడియన్స్ ఏ వీడియోస్ అయితే ఇష్టపడతారో మేము ఆ వీడియోసే పెడతాము. ఈ మధ్య డైలీ రొటీన్స్ బాగా చూస్తున్నారు, అందుకని చెప్పి మేము అవే పెడుతున్నాము. అయితే దానికి ఒకరు కామెంట్ చేశారు, అది కూడా చెప్పాలంటే మెంటల్ అని చెప్పి. అవునండి, మీ అంత ఇంటెలిజెన్స్ అయితే మేము కాదు. బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఎదుటి వాళ్ళని బాధ పెట్టే అంత ఇంటెలిజెన్స్ అయితే మేము కాదు. ఏదో మాకున్న కొద్దిపాటి ఆలోచనలతో ఇలా వీడియోస్ చేసుకుంటున్నాము. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి, దానివల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం తప్ప. దీని గురించి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.